హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. అయితే నేను రెడ్డి బ్రదర్స్కి వెళ్ళాను. నేను రెడ్డి బ్రదర్స్లో ఏ ఏ శారీస్ తీసుకున్నాను, అది ఎంత కాస్ట్ పడింది అనేది మీకు ఈరోజు చూపించబోతున్నాను అనమాట. అయితే క్రీమ్ అండ్ బ్లూ కాంబినేషన్ అనమాట ఇది. నేను ఈ శారీ తీసుకునేటప్పుడు అనుకున్నాను, యాక్చువల్గా నాకు చాలా క్రీమ్ కలర్ వేరే కలర్ కాంబినేషన్ చాలా ఉన్నాయన్నమాట. సో తీసుకుందామా వద్దా అని చెప్పేసి అనుకుని, కానీ నాకు ఇది గ్యాప్ బార్డర్ వచ్చేసరికి నాకు చాలా నచ్చింది. సో ఈ శారీ నేను తీసుకున్నాను. దీనికి బ్లౌజు ఇలా ఫ్లవర్స్తో వచ్చిందనమాట. సో నాకు ఇంకా యూనిక్గా అనిపించింది శారీ. సో అయితే ఇది గ్యాప్ బార్డర్ పట్టు శారీ అనమాట. సో బ్లౌజ్ ఇలా నాకు ఫ్లవర్స్తో రావడం వల్ల నాకు చాలా బాగా అనిపించి తీసుకున్నాను. ఇలా వచ్చింది. అయితే గ్యాప్ బార్డర్ వచ్చింది. మనం స్టిచ్ చేయించుకునేటప్పుడు ఒకవేళ బార్డర్ వద్దనుకుంటే తీసేసుకొని మనం స్టిచ్ చేయించుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇది కొన్ని శారీస్ ఏంటంటే చూస్తే బాగుంటుంది, కొన్ని శారీస్ మనం స్టిచ్ చేయించి కట్టుకుంటే చాలా బాగుంటాయి. సో నాకు కలర్ కాంబినేషన్ నచ్చింది, క్రీమ్ అండ్ బ్లూ కలర్ అని చెప్పేసి. గ్యాప్ బార్డర్ అనేది ఇప్పుడు ట్రెండ్ కాబట్టి సో అది చూడగానే ఒక గ్యాప్ బార్డర్ శారీ తీసుకుందాం అన్నట్టు తీసుకున్నాను అనమాట. సో ఇలా వచ్చింది శారీకి మొత్తము. డిజైన్ కూడా చాలా బాగా వచ్చింది బార్డర్కి. మనం ఈ జ్యువెలరీ షాప్ కానీ శారీ షాప్ కానీ వెళ్ళినప్పుడు మనం చంద్రముఖిలాగా మారిపోతాం అనమాట. ఈ శారీ నాది, ఈ శారీ నాది అని చెప్పేసి. నిజంగానే రెడ్డి బ్రదర్స్కి వెళ్ళినప్పుడు అక్కడ ఉన్న శారీస్ అన్నీ తీసుకుంటే బాగుండని అనిపిస్తుంది. ఎందుకంటే ప్రతి ఒక్కటి ఒక్కొక్క డిజైన్తో ఉంటుంది. అసలు కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంటాయి అన్నమాట. అయితే నాకు ఎక్కువగా నేను ఆపోజిట్ కలర్స్ తీసుకుంటాను, అంటే కాంట్రాస్ట్ వచ్చిన కలర్స్ అనమాట. సో నాకు ఇలా కాంట్రాస్ట్ వచ్చిన కలర్స్ అంటే చాలా ఇష్టము. ఇలా తీసుకున్నాను నేను చెప్పి. ఏ శారీ అయినా మనం స్టిచ్ చేయించిన తర్వాత కట్టుకుంటే ఆ లుక్కే వేరే ఉంటుంది. సో ఇంకా అందులో క్రీమ్ కలర్ అంటే చాలా బాగుంటుంది అనమాట. నెక్స్ట్ శారీ వచ్చేసి ఈ ఆరెంజ్ కలరు. డిజైన్ మాత్రం చాలా బాగుంది. ఇది పీకాక్ డిజైన్తో వచ్చింది. ఇలా పీకాక్ డిజైన్తో వచ్చిందనమాట. సో కింద ఇలా మంచి కట్ వర్క్ డిజైన్తో వచ్చింది. ఇది క్రీమ్ బ్లౌజ్ కాంబినేషన్లో వచ్చింది. సో ఇలా చూడండి, డిజైన్ ఎంత క్లియర్గా క్లీన్గా ఉందో, చాలా బాగుంది. నాకు కలర్ కూడా చాలా బాగా నచ్చింది నాకు. సో కాంట్రాస్ట్ కలర్ ఇలా వచ్చిందనమాట. బ్లౌజ్ ఇలా వచ్చింది, మంచి క్రీమ్ కలర్ అనమాట, ఆపోజిట్ కలర్ వచ్చింది. ఈ శారీ నాకు 750 పడింది అనమాట. సో ఫస్ట్ శారీ ఏమో అది నాకు 27 పడింది, ఇదేమో 750 పడింది అనమాట. సో ఇలా కాంట్రాస్ట్ వచ్చింది, చాలా బాగుంటుంది యాక్చువల్గా స్టిచ్ చేయించుకుంటే మనము. అయితే మనము ఏ శారీ అయినా స్టిచ్ చేయించుకున్నప్పుడు చాలా మంచిగా డిజైన్ పెట్టి మనం స్టిచ్ చేయించుకుంటే ఆ శారీకి అందం వస్తుందన్నమాట. యాక్చువల్గా నేను ఏంటంటే ఏదైనా శారీ కొనుక్కున్నప్పుడు ఒకవేళ బ్లౌజ్ సెట్ కాలేదనుకో, నేను ఆ శారీ అస్సలు వేసుకోను అనమాట. సో చాలామందికి అది ఉంటుంది, ఎంతోమంది అట్లనే అనుకుంటారు. ఏంటంటే స్టిచ్ చేయించుకున్నప్పుడు బ్లౌజ్ ఏమైనా తేడా వచ్చిందనుకో ఆ శారీ కట్టుకోవడమే మానేస్తారు. మేబీ ఏదన్నా మనకున్న శారీస్లో బ్లౌజ్లో అది ఆ కలర్ కాంబినేషన్ ఉంటే బాగుంటే వేసుకుంటాము, లేదా లేదు అంటే మళ్ళీ దాన్ని స్టిచ్ చేయించుకోవడం అంటే చాలా కష్టము. సో అందుకే మనం స్టిచ్ చేయించుకున్నప్పుడు చాలా జాగ్రత్తగా స్టిచ్ చేయించుకోవాలి. మంచిగా బ్లౌజులు ఎవరైతే బాగా కుడతారో వాళ్ళకి ఇవ్వాలి. బ్లౌజ్ పాడైందనుకో అసలు శారీ కట్టుకోబుద్దే కాదు నాకైతే. నెక్స్ట్ శారీ వచ్చేసి పింక్ కలర్ అనమాట. ఇది క్రష్ మోడల్, మొత్తం శారీ మొత్తం క్రష్ వస్తుంది. బార్డర్ మాత్రం ఇలా వస్తుంది అనమాట. ఒకటే కలర్ ఇది, పింక్, మన పింక్ కలర్ అనమాట.
ఈ శారీ నాకు
850 పడింది. సో నాకు వర్త్ అనిపించింది, ఎందుకంటే ఇది ఈ శారీ 850 శారీ లాగా లేదు. బ్లౌజ్ కూడా బాగా వచ్చింది, అంటే క్రష్ మోడల్ వచ్చిందనమాట. సో నేను ఇలా స్టిచ్ చేయించాను, డిజైన్ పెట్టి ఇలా వచ్చింది. సో ఈ 850 అంటే ఎవరు కూడా నమ్మరు ఈ శారీ. సో మనము అన్నీ అక్కడికి వెళ్ళిన తర్వాత మనం సెలెక్ట్ చేసుకునే దాన్ని బట్టి ఉంటుంది. క్లాత్ పరంగా కూడా చాలా బాగుంది శారీ. కొన్ని శారీస్ నేను బ్యాక్ హుక్స్ పెట్టించాను అనమాట. సో బాగుంటుంది చూడ్డానికి అని చెప్పేసి అలా పెట్టించాను. సో ఈ శారీ మాత్రం చాలా బాగుంది, క్లాత్ కూడా చాలా బాగుంది. కొన్ని క్రష్ శారీస్ ఉంటాయి, అవి ఎక్కువ వరకు అవి మనం కట్టుకునేటప్పుడు కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది. కానీ ఈ శారీ మాత్రం అసలు కొంచెం లైట్గా క్రష్ వచ్చింది, ఎక్కువగా క్రష్ ఏం రాలేదు, కొంచెం లైట్గా వచ్చింది. బార్డర్ మాత్రం ఇలా వచ్చింది, అన్నీ మంచి బూటాస్ వచ్చినాయి. సో కొంగు మాత్రం ఇలా వచ్చిందనమాట, ఇది క్రష్లో వచ్చింది. సో బ్లౌజ్ కూడా సేమ్ యాజ్ it is అలానే వచ్చింది. ఈ శారీ మంచి షైనింగ్లో ఉందన్నమాట. సో 850 అంటే అసలు ఎవరు నమ్మరు, అంత బాగుంది ఇది, ఎందుకంటే షైనింగ్ కూడా అలా అలా ఉందన్నమాట శారీ. నెక్స్ట్ శారీ వచ్చేసి మంచి ట్రెడిషనల్ మోడల్, వైన్ కలర్ అనమాట. సూపర్ ఉంది శారీ. ఈ శారీ నేను ఆల్రెడీ మీకు గుర్తుందా, నేను ఆల్రెడీ వేర్ చేశాను. ఈ శారీతో నేను కొన్ని వీడియోలు కూడా తీసాను అనమాట. ఒకటేమో మా చెల్లి వాళ్ళ పాపది ఫస్ట్ బర్త్డేకి వెళ్ళినప్పుడు నేను ఆ శారీ కట్టుకున్నాను. ఇంకోటి ఇంతకుముందుకే నేను ఒక వీడియో తీసాను, అది సాంగ్స్తో ఒక వీడియో తీసాను ఈ శారీతో. యాక్చువల్గా నేను ఈ రెడ్డి బ్రదర్స్లో నేను చాలా రోజుల కింద నేను తీసుకొచ్చాను, కానీ నాకు అప్పుడు వీడియో తీయడం కుదరలేదు. సో అందుకనే ఇప్పుడు తీస్తున్నాను అనమాట. సో బ్లౌజ్ ఇలా నేను స్టిచ్ చేయించాను, మంచి వెనకాల బ్యాక్ హుక్స్ పెట్టి ఇలా స్టిచ్ చేయించాను. బ్లౌజులు మాత్రం చాలా బాగా స్టిచ్ చేశారనమాట. సో ఈ కలర్ నాకు చాలా బాగుందని అందరు అన్నారు. నేను కట్టుకున్న తర్వాత ఇలా స్టిచ్ చేశాను. వైన్ కలర్ ఎవరికైనా బాగుంటుందండి, సూపర్ కలర్ అనమాట వైన్ కలరు.
ఇలా బుటాస్ వచ్చాయి అంతా. కొంగు మాత్రం ఇలా మంచి రిచ్ పళ్ళు వచ్చింది. సో ఇలా వచ్చింది అంతా. బ్లౌజ్ మాత్రం ప్లెయిన్ వచ్చింది. సో నేను బార్డర్ ఉండి బార్డర్ వేసుకుని నేను బ్లౌజ్ స్టిచ్ చేయించాను. శారీ మొత్తం ఇలా డిజైన్ వచ్చిందనమాట. బార్డర్ అయితే చాలా మంచి డిజైన్తో వచ్చింది. అసలు ఈ శారీ నాకు 1700 పడింది. సో వర్త్ అనిపించింది నాకు. రెడ్డి బ్రదర్స్కి వెళ్ళినప్పుడు చాలా శారీస్ ఉంటాయి కాబట్టి మనము ఏదైనా సెలెక్ట్ చేసుకోవచ్చు. అదే కొన్ని శారీస్ ఉన్న షాప్కి వెళ్ళి మనము అదే ఏది తీసుకోవాలి అని చెప్పేసి అనుకునే దానికంటే మనం కొంచెం రెడ్డి బ్రదర్స్ అట్లాంటి షాప్కి వెళ్ళి మనం మంచి శారీస్ సెలెక్ట్ చేసుకోవచ్చు. సో ఇలా వచ్చింది శారీ మొత్తం. నేను తీసుకున్న శారీస్ ఇవే అండి. అయితే నేను ఎప్పటి నుంచో ఈ శారీస్ పోస్ట్ చేద్దాం అనుకుంటున్నా, వీలు కాలేదు. నా ఛానల్ మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.
ఈరోజు గ్రహణం కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండండి.